Hi, hello, good morning, welcome to our channel. ఇంకా నెక్స్ట్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇంకా ప్రభావతి, సత్యం అందరూ కూడా ఫంక్షన్కి అయితే వస్తారు. వచ్చేటప్పుడు శృతి వాళ్ళ నాన్నగారు నమస్తే బావగారు అనేసి సత్యంకి చెప్తే సత్యం కూడా నమస్కారం అనేది పెడతారు. ఇంకా శృతి వాళ్ళ అమ్మగారు ప్రభావతికి ఏమో అడుగుతారు, రోహిణి వాళ్ళ తరపున ఎవరు కూడా రాలేదా అనేసి. అలా అడిగేసరికి ఇంకా ప్రభావతి అయితే రోహిణికి తిడుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి మీ తరపు వాళ్ళు ఇంకా రాలేదా, వాళ్ళ కోసం వెయిట్ చేయడం, అంతసేపు వెయిట్ చేయడం అనేది కుదరదు అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా రోహిణి అయితే ఒక మనిషిని సెట్ చేస్తుందన్నమాట. అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏమో అంటుంది, నిన్ను ఈ పరిస్థితుల్లో కాపాడేది బాలు ఒక్కడే అనేసి అనేసరికి ఇంకా రోహిణి ఏమో అంటుంది, మనం సెట్ చేసిన మనిషి వచ్చాడా లేదా అనేసి అడుగుతుంది. అడిగేసి ఇంకా ఆ బాలు కొంచెం తాగాడు అంటే చాలు తనకు నచ్చినట్టుగా బిహేవ్ చేస్తాడు, దానివల్ల పెద్ద గొడవ జరుగుతుంది అనేసి రోహిణి అనేది అంటుంది. ఇంకా శృతి వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారితోనేమో అంటారు, మనం సెట్ చేసిన మనుషులు బాలు దగ్గరకు వెళ్ళి గొడవ పడతారు. అలా గొడవ పడేటప్పుడు బాలు ఏమో వాళ్ళని కొడతాడు కదా, అప్పుడు మనం అదే రీజన్గా చూపించి వాళ్ళతో గొడవ పెట్టుకోవచ్చు అనేసి చెబుతూ ఉంటుంది. ఇంకా ఏంటి అంటే, if you like this video please subscribe our channel.